హెల్త్ ఆఫీసర్ల సమస్య పరిష్కారం కొరకు చేపట్టిన నిరవధిక సమ్మె 10వ రోజుకి చేరింది. ఈ క్రమంలో మేము అడుగుతున్న వేతన సవరణ అంశం కానీ, పెండింగ్ బకాయిలు కానివ్వండి, ఇది కూడా గొంతమ్మ కోరికలు కాదు అని 6 సంవత్సరాలుగా ఒక్క రూపాయి వేతనం పెరగకపోగా 2 సంవత్సరాలుగా ఉన్న బకాయిల కోసం ఇలా సమ్మె రూపంలో ప్రభుత్వానికి నా బాధను వ్యక్తపరుస్తూ ఇప్పటికైనా మా ఘోష, మా ఆవేదన పట్టించుకొని పరిష్కరించాలని కోరుతున్నాం. అలాగే కొన్ని సోషల్ మీడియాలో మా సిహెచ్ఓలు ఇతర క్యాడర్లను కించపరుస్తూ కామెంట్స్ పెట్టారని వచ్చిన అభియోగం అనేది పూర్తిగా ఎవరో కావాలని కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకుని క్యాడర్ల మధ్య చిచ్చు పెట్టే రీతిగా రెచ్చగొట్టే ధోరణితో వ్యాఖ్యలు చేయడం గమనించి మా అసోసియేషన్ తరపున ఆ అకౌంట్ మీద సైబర్ క్రైమ్ నందు కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన సంఘటన పట్ల తీవ్ర విచారం వ్యక్తపరుస్తూ ప్రజారోగ్య వ్యవస్థలో పనిచేస్తున్న మనమందరము ఒక కుటుంబంలాగా మెలుగుతూ ఎవరూ కూడా ఏ ఒక్క క్యాడర్ని అవమానించేలా, కించపరిచేలా వ్యాఖ్యలు చేయకుండా గౌరవంగా అవగాహనతో పనిచేస్తూ వ్యవస్థను బలోపేతం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో president Sivakrishna, working president Soundarya, member secretary Bhaskar, Akhil, treasurer Bhargav, Chakri, Srinivasulu పాల్గొన్నారు.
ధర్నా చేయబట్టి, ఈ సమ్మె చేయబట్టి 10 రోజులు కావస్తుంది. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సమ్మెలో పాల్గొంటున్నారు. దానికి కారణము మాకి 6 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓలని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే 23% ఎన్హెచ్ఎం వాళ్ళకి హైక్ ఇచ్చినారు లాస్ట్ గవర్నమెంట్లో. అలాగే మాకు కూడా ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం 23% ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. Every year 5% hike and 10% loyalty bonus అనేది అమలు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. ముఖ్యంగా పెండింగ్ ఇన్సెంటివ్స్ సార్, మాకి 40,000 అని జీతం అని చెప్తున్నారే కానీ 40,000 ఇవ్వడం లేదు, 25,000 జీతం ఇస్తున్నారు, 15,000 పెండింగ్ ఇన్సెంటివ్.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు మరియు మీడియా సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ధర్నా అనేది మమ్మల్ని ఎందుకు రెగ్యులరైజ్ చేయడం లేదు అనే దాని మీద మేము ఈరోజు గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాం గవర్నమెంట్ని. ఇన్ని రోజులు మాతో సేవలు చేయించుకొని మమ్మల్ని ఏ పనులకైతే ఆ పనులకు వాడుకున్నారు. అప్పుడు లేని ఈ కాంట్రాక్ట్ అనే పదం ఈరోజు మీరు మీ నోట్లలోంచి కాంట్రాక్ట్, మీ ఉద్యోగాలు పీకేస్తామనే పదం వస్తూ ఉంది. ఆ రోజు మరి ఆ రోజు పని చేయించుకున్నప్పుడు ఈ పదం అనేది మీకు రాలేదా అండి అని మేము ప్రశ్నిస్తా ఉన్నామండి. మేము కూడా ఉద్యోగస్తులమే, మేము కూడా మాకు ఒక మనసు ఉంటుంది. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించాలి. మమ్మల్ని ఎంతో బాధకు గురి చేశారు. నిన్న మాట్లాడిన మాటలు అయితే ఏదైతే ఉందో ఒక నర్సింగ్ సమాజానికి ఎంతో కించపరిచే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. అట్లాంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మేము ఈరోజు ఏపీఎంసీ తరపున కానీ, అన్ని నర్సింగ్ సంఘాల తరపున కానీ అందరినీ అన్ని ఆ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా కూడా బేషరతుగా వెనక్కి తీసుకోవాలి మరియు ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మేము ఖండిస్తా ఉన్నాము మరియు బేషరతుగా ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు అతను మాట్లాడితే ఏమంటాడంటే, మిమ్మల్ని ఎట్లా అంటే అట్లా ఉద్యోగాలు పీకేస్తామంటే, మేము ఆ పని ఇప్పుడు మామూలుగా మీరు సర్వేలు కానీ ఏదైనా చేపించుకున్నప్పుడు మమ్మల్ని పీకొచ్చు కదా సార్. అప్పుడు మా జాబ్ కాకుండా కూడా, మా వర్క్ కాకుండా కూడా వేరే వర్కులు కూడా మేము చేసినాం సార్. మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా యొక్క బాధలను వినండి అని చెప్పి మేము వస్తే మాకెళ్ళి చేయి చూపిస్తూ, ఫీమేల్స్కి వెళ్ళి చేయి చూపిస్తూ మాట్లాడడం అనేది, మళ్ళీ మీరే చెప్తారు దిశ యాపులు పెడతారు, అన్ని యాపులు పెడతారు, ఇట్లా ఇట్లా మాట్లాడడం అనేది తగువు కాదని మేము ఈరోజు విన్నవించుకుంటున్నాం సార్. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మరియు హెల్త్ మినిస్టర్ గారు, మేము దయచేసి అర్థిస్తున్నాం సార్, మా బాధను వినండి, మా ఆర్తిని, మా బాధను వినండి అని కోరుకుంటున్నాం సార్.